அண்ணா வணக்கம்ண்ணா, சலாமண்ணா, எப்படி இருக்குண்ணா? நல்லா இருக்குங்களா? இப்போ என்னண்ணா நகரில் வந்துச்சு ரோஜா மேடம் தான் கேன்வாசிங்க, ஆள் வரல, யாரும் வரலண்ணா. நான் என்ன சொல்லிட்டு தெரியுமா, அது டிராக்டர் ட்ரக் ஒன்றும் இல்லை, அந்த ட்ரக்கு வச்சுட்டு ட்ரக்கு மேலே போய் கொஞ்சம் டான்ஸ் பண்ணுங்க. டான்ஸ் பண்ணும் முதல்ல அதான் கொஞ்சம் மைக்கில் கொஞ்சம் சொல்லிட்டேன், ரோஜா அம்மா டான்ஸ் பண்ணுறாரோ ஆளெல்லாம் வாங்கன்னு சொல்லிட்டேன் முதல்ல. அதுக்கப்புறம் ரோ அம்மா ரோஜா மேடம் டான்ஸை பார்த்துட்டு ஆள் வரும். அப்படி தான் நமக்கு கொஞ்சம் இது இதாக வரும்ண்ணா. ஆ அந்த மாதிரி நான் சொல்லிட்டேன். அது நீ கொஞ்சம் மேடம் கிட்ட பேசி அதுக்கப்புறம் எனக்கு கொஞ்சம் ரிப்ளை கொடுண்ணா. ஆள் வரல, நான் எங்கே இருக்கு ஆள் வரல, ஒன்றும் இல்லை. அதுக்கு தான் என்னன்னா எங்கள் ஜபர்தஸ்தில் டான்ஸ் பண்ணிடல, அதே மாதிரி தான் எங்கள் டிராக்டர் ட்ராலி மீத ட்ராலி மேலே தான் டான்ஸ் பண்ண முடியும். அது ஒன்றும் பிரச்சனை இல்லை, நம்ம ஆர்டிஸ்ட் தானே. ஆ அதுதானா, சரிண்ணா, நீ கொஞ்சம் பார்த்துட்டு அதுக்கப்புறம் எனக்கு ஃபோன் அடியா சா வைக்கிறேண்ணா. ஓகேண்ணா ஓகேண்ணா. சரி அம்மா బతుకు ఏమి చేస్తావురా స్వామి, నీ అమ్మ బోకర పని అయిపోయింది కదా స్వామి, ఏం చేస్తావునా చలవమని పోరా స్వామి, నువ్వు చెప్పరానైనా, ఆ మనుషులు ఎవరు రాలేదురా, చాలా ఇబ్బందిగా ఉన్నదిరా మన కాడ అని చెప్తున్నా. ఈడు ఇన్లా జబర్దస్తులు ఏమి డ్యాన్స్ చేస్తుంది కదా, అదే మాదిరినే ట్రాక్టర్ టాలీ ఎక్కి డ్యాన్స్ అయ్యి పది మంది మనుషులు చూస్తారు, మనం బాగా చెప్పుకోవచ్చు అని చెప్తున్నా. ఆ పక్కేమో తెలుగుదేశం ఆయన ముమ్మరంగా తిరుగుతున్నాడు, ఏది పూలు జల్లి తొడుకోపోతున్నారు ఆయన్ను. ఏమో ఆ ఎస్సీల కాలనీలకి ఎస్టీ కాలనీలకి పోతే తాపో బయటకు అంటున్నారు. అదే డ్యాన్స్ చేచ్చకపోతే డ్యాన్స్ అన్నా చూసేదానికి రారా. మనం ఏం అభివృద్ధి చేయనప్పటికీ అన్న ఒక దిక్కు, తమ్ముడు ఒక దిక్కు, ఆ నుంచి ఇద్దరు అన్నలే, ఇద్దరు అన్నలు ఒకడు ఆ బార్డరు ఒకటి ఈ బార్డర్ చూసుకొని కుమ్మతా ఉన్నారు. అదేవిధంగా మన అక్క కూడా సఫాయిగా నీకు తెలియదు ఏమన్నది, మనలో మనం మనం మాట్లాడుకుంటే బాగానే సంపాదించింది. మొన్న ఈ మధ్య ఏం చేసింది తెలిసిన అన్న, ఎలక్షన్ అప్పుడు వాస్తవం ఇది జరిగింది, నాకంటే సలోమనే చెప్పినాడు, నీ పేరు మీద కూడా కొన్ని ఆస్తులు పెడతాం రా, నాకు కుదరా స్వామి, నాకెందుకు మళ్ళా మమ్మల్ని మెంగ పెడతారని కూతురు కొడుకు పేరు మీద రాయించింది. ఎవరి మన చెన్నైలో ఉండేటి అరకోణం దగ్గర ఉండే కొన్ని, పున్నమలై హైవే దగ్గర కొన్ని, ఈ మధ్యనే కొనిందిలే, అదే ఒకటి ఉన్నది, కాట్పాడులో ఉన్నది. అదేవిధంగా ఇది దాని పేరు మర్చిపోయినా అబ్బా, పేరు ఎయిర్పోర్ట్ దగ్గర ఉంటుంది అది ఊరు పేరు, ఊరు అది నోట్లో రాలేదులే. ఆ ఊరు దగ్గర కొన్ని ఎన్ని ఒక అపార్ట్మెంటే కట్టినారు పెద్దది. అదేవిధంగా స్థలాలు భారీగా కొన్నింది. అవన్నీ అఫిడవిట్లో చూపించాలి కదా, రిజిస్టర్ ఆఫీస్ కొడుకుని కొడుకుని కూతుర్ని తొడుకొని పోయి ఇద్దరు పేరు మీద మార్చేసింది మొన్న అఫిడవిట్లో ఇచ్చేటప్పుడు. మనం ఆ విధంగా చేసాం అభివృద్ధి, మనం అభివృద్ధి అయినాం. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి పర్యాటకం చేయమంటే ఏమో దుబాయ్కి పోయి ఆ శేఖర్ మాస్టర్ నేర్చుకొని పోయి డ్యాన్సులు వేస్తా వారం కూర్చొని ఉండి వచ్చా. ఏడ గెలుస్తుందినా? పోయినసారి కూడా ఎన్నో ఊరికే చిల్లరతో బయటపడింది. ఈసారి ఖచ్చితంగా కష్టంగానే ఉండాది పరిస్థితి. నేను అందుకే నువ్వు పోయి ఆ పని అన్నది ఎందుకు ఊరికేను, డ్యాన్సులు అన్నా వేసుకునేది. ఈడంటే ట్రాక్టర్ తోలుతాడు ఇబ్బందిలే, ఎవరు సెలవమని ఈ బతికేదే కదా డ్రైవర్ వీడు. వీడు ట్రాక్టర్ తోలుతా ఉంటే ఆ వెనకాల డ్యాన్స్ చేస్తూ ఉంటే మైక్ మైక్ సెట్లు ఉంటాయిలే బాగా బొంగులు ఇంత ఇంత ఉంటాయి, అవి పెట్టేశారంటే జనాలు బాగా వచ్చారు. ఇప్పుడు చెన్నైకి ఇటు మళ్ళీ చెన్నై టు రేణిగుంట హైవే ఇది, రోజా డ్యాన్స్ చేస్తుందంటే హైవేలో బండ్లు ఆపైనా చూసేవాళ్ళు ఉంటారు, ట్రాక్టర్ టాలీ మీద వేస్తుంది కాబట్టి. అందుకోసం అని ఆ ప్లాన్ చెప్పిన. ఎట్టుంటుంది బాగాలేదా? ఆ పని చేసి మనం గెలుస్తాంలే, నూట డెబ్బై ఏడుకు నూట డెబ్బై ఏడు గెలుద్దాం, నగిరిలో మాత్రం ఖచ్చితంగా గెలుద్దాం, ఇబ్బంది లేదులే అది.